గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. భారతీయ నటి anasuya sengupta మెరిసింది. ప్రతిష్టాత్మకమైన కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో చరిత్ర సృష్టించారు. ఉత్తమ నటిగా ఎన్నికైన తొలి భారతీయురాలిగా అరుదైన ఘనత సాధించారు. తొలి ప్రయత్నంలోనే చిత్రోత్సవ విజయానికి కేర్ ఆఫ్ గా నిలిచారు. ఫ్రాన్స్లో జరిగిన వార్షిక చలన చిత్రోత్సవం పండుగ ఇండియన్స్ ను సంబరాల్లో మునిగేలా చేసింది. అన్సర్టైన్ రికార్డు విభాగంలో ఈ అవార్డు అందుకున్నారు. ఎవరి అనసూయ సేన్? టాలెంట్ ను గుర్తించిందెవరు? స్క్రీన్ మీదకు అడుగులు ఎలా పడ్డాయో తెలుసుకుందాం. సోషల్ మీడియా ఇదే ప్రస్తుతం ప్రతిభను గుర్తించే ఓ ఆయుధం. అలాంటి ఘటనే కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో అవార్డును anasuya sengupta సొంతం చేసుకునేలా చేసింది. ఫేస్బుక్ పరిచయమే ఆమె గుర్తింపుకు ప్రధాన కారణమైంది. అత్యున్నత స్థాయికి ఎదిగేందుకు బీజం వేసింది. బల్గేరియన్ దర్శకుడు కాన్స్టాంటిన్ బోజ్నేవ్ తెరకెక్కించిన the shameless లఘు చిత్రాన్ని భారత్, నేపాల్లో నెలన్నర రోజుల పాటు చిత్రీకరించారు. ఇక ఇందులో రేణుక అనే వర్కర్ పాత్రను అనసూయ పోషించారు. తాజాగా జరుగుతున్న కేన్స్ ఉత్సవానికి ఈ చిత్రం ఎంపికైంది. ఈ వేడుకల్లో దీన్ని ప్రదర్శించారు. ఇక వీక్షకుల నుంచి విశేష ఆదరణ లభించింది. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాకు చెందిన అనసూయ కొన్నేళ్లుగా సినీ రంగంలో ఉన్నారు. ముంబైలో ప్రొడక్షన్ డిజైనర్గా వ్యవహరించేవారు. దర్శకుడు బొజన్నవ్ ఆమెకు ఫేస్బుక్ స్నేహితులు. ఒకసారి ఆడిషన్ టేప్ పంపించమని అనసూయకు చెప్పారు. అది నచ్చడంతో the shameless లో అవకాశం ఇచ్చారు. అలా నటిగా వెండితెరకు పరిచయమైన అనసూయ తొలి ప్రయత్నంలోనే కేన్లో అవార్డు అందుకోవడం విశేషం. ఎంచుకున్న పాత్ర కూడా ఆమె నటనకు అద్దం పట్టింది. రేణుక అనే వేశ్య పాత్ర పోషించారు. ఇక కథా సారాంశానికి వస్తే, ఢిల్లీలోని ఓ బ్రోతల్ హౌస్లో పోలీసును చంపి రేణుక పారిపోతుంది. మరో రాష్ట్రంలో కమ్యూనిటీలో ఆశ్రయం పొందుతుంది. అక్కడ పదిహేడు ఏళ్ల దేవికతో ఆమె ప్రేమలో పడుతుంది. అడ్డంకులను అధిగమించి వీరిద్దరూ తమ జీవితాలను ఎలా కొనసాగించారన్నది ఈ సినిమా కథా నేపథ్యం. భారతీయ నటి anasuya sengupta cannes film ఫెస్టివల్లో అన్సర్టైన్ రికార్డు విభాగంలో ఉత్తమ నటి అవార్డును అందుకున్నారు. వర్కర్ల జీవితాలపై అనేక సినిమాలు వచ్చాయి. బాలీవుడ్ సినిమాలతో కర్ల పాత్రలు అనేకం కనిపిస్తాయి. అలాంటి కథాంశంతో బల్గేరియన్ దర్శకుడు తీసిన చిత్రంలో అద్భుతమైన నటనకు అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డును anasuya sengupta గెలుచుకున్నారు. కోల్కతాకు చెందిన అనసూయ సేన్ జాదవ్పూర్ యూనివర్సిటీలో ఇంగ్లీష్ లిటరేచర్ చదివారు. జర్నలిజంలో అడుగు పెట్టాలని భావించింది. అయితే నటన వైపు అడుగులు పడేలా పరిస్థితులు ఏర్పడ్డాయి. ఓ ఫ్రెండ్ చేసిన రిక్వెస్ట్ anasuya sengupta జీవితంలో టర్నింగ్ పాయింట్ గా మారింది. దక్కిన అవార్డును భారత్లోని క్వీర్ కమ్యూనిటీకి అంకితం చేస్తున్నట్లు వెరైటీ మ్యాగజైన్ వెల్లడించింది. ఇక ఆ సమయంలో అనసూయ సేన్ ఓ మాటన్నారు. సమానత్వం కోసం పోరాడటానికి మీరు క్వీర్ కావాల్సిన అవసరం లేదు. బానిసత్వం బాధాకరమని తెలుసుకోవడానికి బానిసలుగా మారాల్సిన పని లేదు. మంచి మనుషులుగా ఉంటే చాలన్నారు. ఏదేమైనా టాలెంట్ ఎవరి సొత్తు కాదని అనసూయ సేన్ సాధించిన ఘనతతో తెలుస్తుంది.